కొల్లాయి కడితేనేమి మా గాంధీ, కోమటై పుడితేనేమి మా గాంధీ. వెన్నపూస మనసు కన్న తల్లి ప్రేమ, పండంటి మోముపై బ్రహ్మ తేజస్సు. కొల్లాయి కడితేనేమి మా గాంధీ, కోమటై పుడితేనేమి మా గాంధీ. నాలుగు పొరకల పిలక నాట్యమాడే పిలక, నాలుగు వేదాల నాణ్యమెరిగిన పిలక. కొల్లాయి కడితేనేమి మా గాంధీ, కోమటై పుడితేనేమి మా గాంధీ. బోసినోరిప్పితే ముత్యాల తొలకరే, చిరునవ్వు నవ్వితే వరహాల వర్షమే, చకచకా నడిస్తేను జగతి కంపించేను, పలుకు పలికీతేను బ్రహ్మవాక్యేను. కొల్లాయి కడితేనేమి మా గాంధీ, కోమటై పుడితేనేమి మా గాంధీ. 125 ఏళ్లు జీవిస్తా గాంధీజీ అనేక సందర్భాలలో ధీమాగా చెప్పిన మాట ఇది. తన ఆరోగ్యంపై, ఆయుష్పై అంత ధీమాగా ఉండే మహాత్ముడు 1948 జనవరి 30కి ఒకరోజు ముందు నుంచే ఎందుకనో పదే పదే చావు గురించి మాట్లాడాడు. 1948 జనవరి 29 మధ్యాహ్నం ఢిల్లీలోని బిర్లా హౌస్లో ఉన్న గాంధీజీ వద్దకు మత కలహాల్లో దెబ్బతిని రోడ్డున పడ్డ ఓ గ్రామస్తుల గుంపుగా వచ్చారు. అందులో ఒకడు, నువ్వు మా అందరినీ నాశనం చేశావు, చేసిన నష్టం చాలు, ఇకనైనా అందరినీ వదిలి ఏ హిమాలయాలకు వెళ్ళిపో అంటూ బిగ్గరగా ఆగ్రహంతో అరిచాడు. అది విన్న గాంధీజీ తన మనవరాలు మను గాంధీతో, అతగాడి ఆక్రందన భగవంతుడి వాక్కులా అనిపిస్తుంది, నాకు నీకు ఇది మరణ సంకేతం అన్నాడు. అయితే హిమాలయాల్లో నాకు శాంతి లభించదు, ఈ ఘర్షణల మధ్యే శాంతిని కోరుకుంటున్నాను, వీటి మధ్య మరణించాలనుకుంటున్నాను, అంతా భగవదీచ్ఛ, ఆయన నన్ను తీసుకుపోవచ్చు అంటూ వేదాంత ధోరణి ప్రదర్శించాడు గాంధీజీ. జనవరి 29 రాత్రి మరణానంతరం తనను ఎలా గుర్తుంచుకోవాలో, తన గురించి ప్రజలకు మను ఏం చెప్పాలో గాంధీజీ వివరించి చెప్పాడు ఆమెకు. ఒకవేళ నేను ఏదైనా రోగంతో మరణిస్తే నేను మహాత్ముణ్ణి కాదని ఇంటి పైకప్పుకెక్కి మరీ ఈ లోకానికి చాటు, అప్పుడు ఎక్కడున్నా నా ఆత్మ శాంతిస్తుంది. అలా కాకుండా గత వారంలాగా ఏదైనా బాంబు పేలో లేక ఎవరైనా నన్ను తోటాలతో కాల్చో చంపితే, రామనామం ఉచ్చరిస్తూ నేను తనువు చాలిస్తే అప్పుడు నేను నిజమైన మహాత్ముడినని చెప్పు అని గాంధీజీ మనువుతో అన్నాడు.
1948 జనవరి 30వ తారీఖు ఆ రోజు బిర్లా హౌస్ వద్ద జరిగే ప్రార్థన సమావేశానికి గాంధీజీ తన సహాయకులతో వడివడిగా నడిచి వెళ్తుండగా నాధూరాం వినాయక్ గాడ్సే అను కరడుగట్టిన హిందూ జాతీయవాది గాంధీజీని పిస్టల్తో కాల్చగా తోటాలు ఛాతీలోకి పొట్టలోకి దూసుకెళ్లగా గాంధీజీ కుప్ప కూలిపోయి హే రామ్ అంటూ నేల కొరిగి సాయంత్రం 5:17 భగవంతునిలో ఐక్యమైపోయాడు. భారతదేశ ప్రజలు శోకసంద్రంలో మునిగిపోయారు. గాంధీజీ అంతిమయాత్ర 8 మైళ్ళ పొడవు నడిచింది. తర్వాత మహాత్ముని హత్య చేసిన నాథూరాం గాడ్సేని, అతనికి సహకరించిన నారాయణ ఆప్టేని విచారణానంతరం 1949 నవంబర్ 15వ తారీఖున ఉరితీశారు. నిరంకుశ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కోకటి వేళ్లతో పెకలించి భరతమాత బానిస శృంఖలాలు ఛేదించి స్వాతంత్ర సముపార్జన గావించిన పిదప గాడ్సే మౌఢ్యానికి బలి అయిన మహాత్మాగాంధీ స్మృతి చిహ్నంగా జనవరి 30వ తారీఖును అమరవీరుల సంస్మరణ దినంగా మార్టిర్స్ డేగా జరుపుకుంటాం. ఈరోజు ఉదయం 11 గంటల నుండి 11:02 వరకు 2 నిమిషాల పాటు పనులన్నీ పక్కన పెట్టి నిలబడి కదలక మెదలక అమరుడైన గాంధీజీ త్యాగాన్ని స్మరించుకుని నివాళులర్పించడం మన కనీస కర్తవ్యం.